వేసవిలో కుటుంబంతో కలిసి విహారయాత్రకు వెళ్లిన తెలంగాణ ఐబీ ఆఫీసర్ కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో చోటు చేసుకున్న ఉగ్రదాడిలో తెలంగాణలో ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ విభాగంలోని కంప్యూటర్ సెక్షన్ ఆఫీసర్గా విధులు నిర్వర్తిస్తున్న మనీష్ రంజన్ మృతి చెందారు. ఇటీవల ఫ్యామిలీతో కాశ్మీర్ టూర్కు వెళ్లిన ఆయన్ను ముష్కరులు అత్యంత దారుణంగా కాల్చి చంపారు. ఐడీ చూసి మరీ నువ్వు ఐబీ ఆఫీసరువు కదూ, నిజం చెప్పు అంటూ పాయింట్ బ్లాంక్లో కాల్చారని తెలుస్తోంది. అయితే చనిపోయిన ఆఫీసర్ ఆధార్ కార్డు చూసి హైదరాబాద్ వాసిగా నిర్ధారించారు. మృతుడు మనీష్ రంజన్ది బీహార్. భార్య, ఇద్దరు పిల్లలతో ఎల్టీసీపై టూర్కు వెళ్లారు. కాల్పుల శబ్దం వినిపించిన వెంటనే వారిని దూరంగా పరిగెత్తమని మనీష్ కోరినట్టు తెలిసింది. దీంతో కుటుంబ సభ్యులు ప్రాణాలతో బయటపడ్డారు. హైదరాబాద్లోని ఐబీ ఆఫీసులో కంప్యూటర్ సెక్షన్ ఆఫీసర్గా ఆయన పనిచేస్తున్నారు. ఆయన అకాల మృతితో అతని నివాస ప్రాంతంలో తీవ్ర విషాద ఛాయలు అలముకున్నాయి.